నమస్తే అండి, నేను ఒక రెమెడీ చెప్పడానికి ఇక్కడికి వచ్చానండి. ఇది ఉత్తరేణి అపామార్గ. ఇది మనకు ఆయాసానికి, దగ్గు, ఉబ్బసానికి దీన్ని మొత్తం సమూలంగా ఈ ఉత్తరేణి సమూలము తెచ్చుకొని కాల్చి మసి చేసి మనం రోజు ఒక పావు చెంచా ఆ పౌడర్ తీసుకొని ఉదయం రాత్రి తింటూ ఉంటే మనకు ఉబ్బసం అనేది తగ్గిపోతుంది. రెండు మూడు నెలలు వాడే లోపల మళ్ళీ రాదు, రిపీట్ కాదు. చాలా మంచి మూలిక. అంటే మార్గం లేని చోటుకి వెళ్ళి ఈ వ్యాధిని అంతం చేస్తుంది. తర్వాత మనకు బ్రెయిన్ లో క్లాట్ ఉంటది. క్లాట్ కరగడానికి దీని ఆకు తొంభై గ్రాముల ఆకు, ఒక పది గ్రాముల మిరియాలు తీసుకొని మనం రేగుపిచ్చంత మాత్రలు తయారు చేసుకొని ఉదయం ఒకటి రాత్రి ఒకటి తింటూ ఉంటే మనకు బ్రెయిన్ లో క్లాట్ కరిగిపోతుంది దీనివల్ల, ఈ ఉత్తరేణి వల్ల. మిగతా వచ్చేసి ఇది తీసుకొని ఈ ఉత్తరేణి మొత్తం కాల్చుకొని భస్మం చేసుకొని తర్వాత వచ్చేసి దీంట్లో కరకాయల పొడి, దాన్ని కూడా దాన్ని కరకాయలు కూడా కాల్చి పొడి చేసుకొని మనం ఆ బూడి తీసుకొని పైల్స్ కు ఆముదంలో పట్టి పూస్తూ ఉంటే మొలలు పదహైదు రోజుల్లో తగ్గిపోతవి.